Man of masses NTR, sensational director Prashanth Neel కలయికలో రూపుదిద్దుకుంటున్న భారీ యాక్షన్ ఎంటర్టైనర్ డ్రాగన్. కన్నడ భామ రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ క్రేజీ ప్రాజెక్టును మైత్రి మూవీ మేకర్స్ తో పాటు ఎన్టీఆర్ ఆర్ట్స్ సంస్థలు అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నాయి. ఈ సినిమాలో బాలీవుడ్ సీనియర్ స్టార్ అనిల్ కపూర్ ఒక పవర్ఫుల్ పాత్రలో కనిపించబోతున్నారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా వెల్లడించి సినిమాపై అంచనాలను పెంచేశారు. తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఓ ఆసక్తికరమైన వార్త నెట్టింటా వైరల్ అవుతోంది. ఈ సినిమా కోసం Prashanth Neel కళ్ళు చెదిరే ఒక భారీ సెట్ను నిర్మించినట్లు టాలీవుడ్ వర్గాల్లో గట్టిగా వినిపిస్తోంది. ఈ భారీ సెట్లో దాదాపు 15 రోజుల పాటు అత్యంత కీలకమైన సన్నివేశాలను చిత్రీకరించడానికి ప్లాన్ చేసినట్లు సమాచారం. ముఖ్యంగా ఈ షెడ్యూల్లో ఎన్టీఆర్ ఓల్డ్ లుక్ క్యారెక్టర్కు సంబంధించి హై వోల్టేజ్ యాక్షన్ ఎపిసోడ్ను షూట్ చేయబోతున్నారట. ఈ పవర్ఫుల్ ఫైట్ సీక్వెన్స్లను ప్రముఖ stunt choreographer Peter Hein compose చేస్తూ ఉండడం విశేషం. ఇప్పటికే ఆయన యాక్షన్ ఎపిసోడ్ కోసం ప్రత్యేకమైన కసరత్తులు మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. సినిమా మొత్తానికి ఈ పోరాట దృశ్యాలు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయని సమాచారం. Prashanth Neel మార్క్ ఎలివేషన్లతో పాటు ఎన్టీఆర్ ఎనర్జీ తోడైతే థియేటర్లలో రచ్చ ఖాయమని ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. పక్క మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతున్న ఈ మూవీలో యాక్షన్ పార్ట్ హాలీవుడ్ స్థాయిలో ఉంటుందని టాక్. ఇక ఈ చిత్రాన్ని ఎన్టీఆర్ కెరియర్లోనే అత్యుత్తమ చిత్రాల్లో ఒకటిగా నిలిచేలా దర్శకుడు Prashanth Neel ప్రయత్నం చేస్తున్నాడట. ఈ ప్రాజెక్ట్ పర్ఫెక్ట్ గా రావాలనే ఉద్దేశంతో స్క్రిప్ట్ వర్క్ కోసమే ఆయన చాలా కాలం కేటాయించారని తెలుస్తోంది. ఫలితంగా ఇప్పటి వరకు Prashanth Neel రూపొందించిన సినిమాలన్నింటికంటే డ్రాగన్ ఒక మాస్టర్ పీస్ గా ఉంటుందని అభిమానులతో పాటు సామాన్య ప్రేక్షకులు సైతం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రానికి Prashanth Neel ఆస్థాన సంగీత దర్శకుడు రవి బస్రూరు బాణీలు అందిస్తున్నారు. ఇక సినిమాకు సంబంధించి మరో సెన్సేషనల్ న్యూస్ ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతోంది. కథా విస్తృతి చాలా ఎక్కువగా ఉండటంతో ఈ చిత్రాన్ని రెండు భాగాలుగా విడుదల చేయాలని మేకర్స్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. విశేషం ఏంటంటే రెండు పార్టులకు సంబంధించిన షూటింగ్ను దాదాపు ఒకేసారి పూర్తి చేసేలా ప్లాన్ చేశారు. దానివల్ల మొదటి భాగం విడుదలైన కొద్ది కాలానికే రెండో భాగం కూడా ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. మరి NTR Prashanth Neel combo box office వద్ద ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలంటే విడుదల వరకు ఎదురుచూడాల్సిందే.